వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. పాలకూర ఎలా వండాలో వీడియో చూపెడతా. ఓన్లీ అట్టి పాలకూరనే వండే విధానాన్ని చూపిస్తా. ఇప్పుడు పాలకూర తెచ్చుకున్నాం. దీన్ని శుభ్రంగా చిన్న చిన్నగా కోసుకొని కడుక్కోవాలి. ఇప్పుడు పాలకూరను ఇలా చిన్న చిన్న ముక్కలు కోసుకున్నాం. దీన్ని నీటిలో వేసి శుభ్రంగా కడుక్కోవాలి. పాలకూర, కొత్తిమీర, పచ్చి ఉల్లాకు ఇప్పుడు ఇక కోసి శుభ్రంగా కడిగి రెడీ పెట్టుకున్నాం. పెట్టినాం. స్టవ్ పైన మట్టి కంచు పెట్టినాం. ఇందులో 4 చెంచాల పల్లి నూనె పోసుకున్నాం. చెంచాడు పోపిత్తులు, కళ్యామాకు, పచ్చిమిరపకాయలు, ఎండుమిర్చి 4 దోరగా గోలించుకోవాలి. చెంచాడు అల్లం వెల్లిపాయ, ఒక చెంచాడు పసుపు, అర చెంచాడు ఇంగు. మొత్తం ఇలా కలుపుకోవాలి పచ్చి వాసన పోయేదాకా. ముందుగానే కడుక్కొని రెడీ పెట్టిన ఆకును ఇందులో వేసుకోవాలి. కలుపుకొని 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఆకుకూరలను ఎప్పుడు కానీ మూత పెట్టద్దు. తగినంత ఉప్పు వేసుకోవాలి. 15 నిమిషాలు ఉడికించుకోవాలి. కొంచెం కారపొడి వేసుకోవాలి. ఇందులో ఒక నిమ్మకాయ పిండుకోవాలి. ఇప్పుడు నిమ్మకాయ పిండుతున్నాం. నిమ్మకాయ పిండుకున్నాం. ఇలా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేయాలి. మెత్తగా రుద్దుకోవాలి. ఇలా మెత్తగా రుద్దుకోవాలి. ఇక రుద్దుడు అయిపోయింది. ఇలా మొత్తం రుద్దుకున్నాం. పాలకూర రెడీ అయింది. గుమగుమలాడుతుంది. మట్టి కంచుట్లో వండినాం కాబట్టి చాలా రుచిగా ఉంటుంది. ఇలా పాలకూర మట్టి కంచులో వండుకొని తింటే ఆరోగ్యానికి చాలా మంచిది.